హాయ్ అండి, నేను మీ sucharitha gattu. మరి ఇప్పుడు రైనీ సీజన్ కదండి. సో పిల్లలందరూ చాలా కోల్డ్ అండ్ కాఫ్తోని సఫర్ అవుతున్నారండి. ఎవరిని చూడండి పిల్లలు కోల్డ్ అండ్ కాఫ్ అంటున్నారండి. సో ఇది కోల్డ్ అండ్ కాఫ్కి చాలా బెస్ట్ రెమెడీ అండి. సో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా చాలా హెల్త్ ఇష్యూస్ని క్లియర్ చేస్తుందండి. సో వీటిని మనకి జలుబు దగ్గు ఉంటే చిన్నపిల్లలకి మనం జస్ట్ ఒక బౌల్లో వాటర్ తీసుకొని లీవ్స్ని వేసి మరిగించి ఆ వాటర్ని మనం బాటిల్లో పోసి డే అంతా పిల్లలకి ఇవ్వచ్చండి. సో పెద్దవాళ్ళు అయితే డైరెక్ట్గా చూడండి, ఈ ఆకుని ఇలా తీసుకొని మనం నమిలి మింగేయచ్చండి. ఆ రసం అనేది మనకి త్వరగా మనకి జలుబుని నయం చేస్తుందండి డైరెక్ట్ రసం. ఎందుకంటే ఫ్రెష్ ఆకులు కదండి, మనకి ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది. సో ఇలా ఈ ఆకులో మనం ఒక పెప్పర్ పెట్టేసుకొని తినేస్తే మనకి కోల్డ్ కాఫ్ అలాగే సోర్ త్రోట్ ఉంటుంది కదండి, అది కూడా క్లియర్ అయిపోతుందండి. సో జస్ట్ 2 డేస్లో. అంతేకాకుండా మనకి చిన్నపిల్లలకి ఫ్లెమ్ ఉంటుంది కదండి, ఫ్లెమ్ నంజు ఉంటుంది కానీ అది కూడా క్లియర్ అయిపోతుందండి. ఈ వాము వాటర్ ఇవ్వడం వల్ల పిల్లల లంగ్స్లో ఫ్లేమ్ అనేది క్లియర్ అయిపోతుందండి. అంతేకాకుండా మనకి కాలిన గాయాలు ఉంటాయి కదండి, ఆ గాయాల మీద కూడా దీని రసం రాస్తే మనకి ఆ మరకలు అనేవి కూడా మానిపోతాయండి. సో అంతేకాకుండా సైనస్ ఉన్న వాళ్ళకి హెడేక్, ఎవరికైతే హెడేక్ వస్తుందో వీటిని మనం జస్ట్ రసం పిండేసి అక్కడ మనం హెడ్కి అప్లై చేస్తే ఇమీడియట్గా మనకి హెడేక్ నుంచి రిలీఫ్ ఉంటుందండి. సో అలాగే ఏజ్డ్ పీపుల్ ఉంటారు కదండి, పెద్దవాళ్ళకి డైజెషన్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఇండైజెషన్ ప్రాబ్లం. సో అలాంటి వాళ్ళు డైలీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఒక ఆకుని నమిలి తింటే ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది. సో మరి ఈ వాము ఆకుని కర్పూరవల్లి అని కూడా పిలుస్తారండి. ఎందుకంటే ఇందులో మనకి కర్పూరం బెనిఫిట్స్, మనకి కర్పూరం ఉంటుంది కదండి, ఆ కర్పూరంలో ఎన్ని బెనిఫిట్స్ అయితే ఉన్నాయో సో ఈ వామాకులో కూడా మనకి అలాగే అన్ని బెనిఫిట్స్ ఉన్నాయండి. సో అందుకే దీన్ని కర్పూరవల్లి అని కూడా అంటారు. సో ఎవరికైతే మోకాళ్ళ నొప్పులు ఉంటాయి రుమటాయిడ్ ఆర్థరైటిస్తో బాధపడే వాళ్ళు కూడా దీన్ని డైలీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ తింటే మన మోకాళ్ళ నొప్పులు అలాగే వాపులు, కీళ్ళ వాపులు అన్నీ తగ్గిపోతాయండి. అంతేకాకుండా ఈ వాము ఆకు రోజు తినడం వల్ల మన ఇమ్యూనిటీ అండ్ రెసిస్టెన్స్ పవర్ని కూడా పెంచుతుంది. సో మరి ట్యాబ్లెట్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కాబట్టి సో ఇలాంటి హర్బ్స్ మనం యూజ్ చేసి మనకున్న హెల్త్ ఇష్యూస్ని క్లియర్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. సో మరి నాకు దీని బెనిఫిట్స్ తెలిసినప్పటి నుంచి నేను డైలీ 1 లీఫ్ తింటున్నానండి నా ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవడానికి. సో అంతేకాకుండా పిల్లలకి సడన్గా ర్యాషెస్ వస్తాయి కదండి, ఇలా దద్దురులాగా. సో అప్పుడు కూడా దీన్ని ఇలా మనం గ్రైండ్ చేసి పేస్ట్ చేసి ఇలా రసం పిండి ఆ రసాన్ని కూడా అప్లై చేస్తే ర్యాషెస్ నుంచి పిల్లలకి కూడా ఉపశమనం దొరుకుతుందండి. సో ఇలా చాలా అంటే చెప్పుకుంటూ పోతే ఇది సర్వరోగ నివారిణి అండి. సో డెఫినెట్గా దీన్ని మీ పూల మొక్కలతో పాటు దీన్ని కూడా ఒక పూల కుండీలో పెంచండి. నేనేమి ఊరికే చెప్పట్లేదు, చూడండి ఇప్పుడు మీకు తిని చూపిస్తాను. సో చాలా ఈజీ అండి, ఏమంత కారం ఏమి ఉండదని, మనకి జ్యూసీగా చాలా బాగుంటుందండి.
జస్ట్ ఇలా ఈజీగా తినేయచ్చండి. సో మనకి వాము అయితే ఘాటుగా కారంగా ఉంటుందండి. ఈ ఫ్రెష్ లీవ్స్లో మనకి జ్యూసీగా ఉందండి, ఏమంత మనకి స్పైసీగా కారంగా ఏం లేదు. సో పిల్లలు కూడా ఈజీగా తినేస్తారండి. సో వాళ్ళకు కొద్దిగా బెల్లం పెట్టివ్వండి, సో వాళ్ళకు కూడా ఎనర్జీ వస్తుందండి. అంతే అండి, జస్ట్ బ్రష్ చేసుకోగానే ఇలా ఒక ఆకు తినేసేయండి. సో మీ హెల్త్ని కాపాడుకోండి. అంతేకాకుండా మనం ఈ వామాకులతోనే టీ చేసుకోవచ్చండి. ఎలాగంటే so 1 cup or 1 glass water తీసుకొని 2 నుంచి 3 వామాకులు, కొద్దిగా సోంపు, అలాగే కొద్దిగా మిసిరి అంటాం కదండి, పటిక బెల్లం, అది కూడా కొద్దిగా వేసి మనం టీ లాగా తాగొచ్చండి మరిగించి. సో ఇలా చాలా మంచిదండి, మనకి ఇమ్యూనిటీ పెరుగుతుందండి టీ అనేసి. నేనైతే టీ మానేసి ఇలా వన్ డే ఒకరోజు శంకుపూల టీ, ఒకరోజు ఇలా వామాకు టీ తాగుతున్నానండి. అంతేకాకుండా ఈ వాము టీ మనకి ఫ్యాటీ లివర్ని కూడా తగ్గిస్తుందండి. సో ఫ్యాటీ లివర్ని కూడా తగ్గిస్తుంది. అలాగే మన పొట్టలో ఉన్న ఫ్యాట్ని, మన బాడీలో ఉన్న కొవ్వును కూడా కరిగిస్తుందండి. సో ఈ వాము టీ, ఓమ టీ కూడా తాగండి, చాలా మంచిదండి. సో ఇలా ఇన్ని మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్న మన కర్పూరవల్లిని డెఫినెట్గా మన ఇంటి ప్రాంగణంలో మన పూల కుండీల్లో పెంచుకుందామండి. సో మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. సో మరిన్ని హెల్త్ టిప్స్తో మేము ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు keep watching. Bye, thank you.